హాయ్ అండి, welcome to Sridevi collections. ఈరోజు మీకు బాతిక్ కాటన్ చూద్దామండి. బాతిక్ డిజైన్తో న్యూ స్టాక్ అండి మొత్తం మీకు. ఇది హండ్రెడ్ కౌంట్ అండి, hundred count pure cotton saris, batik cotton చూద్దాం ఈరోజు వీడియోలో. చాలా రోజులు అయిపోయిందండి కాటన్స్, బాతిక్ కాటన్స్ చేసుకొని మనం. న్యూ స్టాక్ వచ్చేసింది. ఇదిగోండి, ఫస్ట్ వన్ వచ్చి light and dark green shade అనమాట. లక్స్ గ్రీన్ లైట్ వచ్చి మీకు పెస్ట గ్రీన్ వచ్చిందనమాట. లైట్ అండ్ డార్క్ పళ్ళు, ఇది హాఫ్ బార్డర్ అనమాట. పైన అంతా మీకు షిబోరి వస్తుంది. ఇంకా మోకాళ్ళకి కింద వరకు మీకు డిజైన్ వస్తుంది, పెస్ట గ్రీన్ డిజైన్, పైన షిబోరి వస్తుంది. హాఫ్ బార్డర్ మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది బ్లాక్ బాతిక్ అండి. Hundred count pure cotton saris, batik cotton. ఓకేనండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే వాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను కలర్ కాంబినేషన్స్ చెప్తాను. కొన్ని ఫోన్స్ని బట్టి నాకు రిటర్న్ వచ్చినప్పుడు కొంచెం డార్క్గా అలా వస్తున్నాయండి. పిక్స్ పెడతారు కదా మీరు, అలా పెట్టినప్పుడు నాకు కొంచెం డార్క్లో లైట్లో వస్తున్నాయి. సో నేను మళ్ళీ కరెక్ట్ పిక్ తీసి పెట్టి ఇబ్బంది అవుతుందండి, పిక్స్ రావట్లేదు కరెక్ట్ కలర్స్. సో దానికోసం మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను కలర్స్ చెప్తాను కాబట్టి మీకు అర్థమవుతుంది. కొంచెం డైయింగ్ కలర్స్ అంటే మారిపోతూ ఉంటాయి కదండి, సో దానికోసం అంతేనండి. ఇది ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి నైన్ మంత్స్ అయిందండి స్టార్ట్ చేసి. మీ ఆదరణ చాలా బాగుంది, ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటూ ఈరోజు వీడియో చేసుకుందాం. పైన అంతా షిబోరి వస్తుంది, కింద హాఫ్ బార్డర్ వస్తుందండి. ఇది light and dark green shade అనమాట. పెస్ట్ గ్రీన్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ మాత్రం. ఓకేనండి, వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు, కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు cost and details, sari details ఏది కావాలన్నా చెప్తానండి. మీకు వీడియో వీడియోలో మీకు కాస్ట్ చెప్పట్లేదు. నా దగ్గర ఎక్కువ సేల్కి తీసుకెళ్ళి, ఇది పళ్ళు అండి, నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అది కాస్ట్ కొంచెం వాళ్ళు ఎక్కువ కమ్ముకుంటారు కదా, చెప్పలేను అందుకే. సో దానికోసం చెప్పట్లేదు, ఏమీ అనుకోవద్దండి. సో దానికోసం నాకు మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీకు శారీ కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. నెక్స్ట్ వన్, ఇది పెసర గ్రీన్ అండి. ఇది ఫుల్ క్రాస్ లెమన్ ఎల్లో వస్తుంది. కుర్చీలు పెరిగిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది కదండి, ఆ డిజైన్ అనమాట. ఫుల్ క్రాస్ స్టార్టింగ్లో గ్రీన్ ఎక్కువ ఉంటుంది, షిబోరి ఎక్కువ ఉండి గ్రీన్ తక్కువ ఉంటుంది. పెరిగిన కొద్దీ గ్రీన్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ హ్యాండ్కి ఫుల్ క్రాస్ అండి. కుర్చీ పెరిగిన కొద్దీ గ్రీన్ పెరుగుతూ వస్తుంది అనమాట. ఆ డిజైన్ చాలా కట్టుకుంటే బాగుంటుందండి మోడలు. ఆల్మోస్ట్ కాటన్ శారీస్ వాడే వాళ్ళందరికీ ఇది ఐడియా ఉందండి. ఈ బాతిక్లు, కడీ ప్రింట్లు ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నదే కదండి, వాడుతున్నారు కదా. ఇదిగోండి, ఫస్ట్ వన్ వచ్చి light and dark green shade అండి. ఇది లెమన్ ఎల్లో అండ్ పెసర గ్రీన్ అండి. మీకు దగ్గరగా రెండు పెడితే వేరియేషన్ తెలుస్తుంది చూడండి. ఇది light and dark green shade, ఇది లెమన్ ఎల్లో అండ్ పెసర గ్రీన్ అండి. Next one grey colour, slate colour, slate colour dark అండి.
బ్లాక్ కాదు, అంటే మీ ఫోన్ బట్టి ఏమన్నా, సారీ ఒక్క నిమిషం అండి, స్లేట్ కలర్ నావీ బ్లూ అండి. దగ్గర దగ్గర slate dark navy blue shade వచ్చిందండి. ఇది ఫుల్ క్రాస్ అండి. ఇది కూడా వైట్కి ఫుల్ క్రాస్. ఇది పళ్ళు కుర్చీ పెరిగిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది. మీకు కరెక్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్ అండి. పళ్ళు డార్క్ స్లేట్ కలర్ అండి, కరెక్ట్ కలర్ ఇది. ఇది రస్ట్ షేడ్ అంటారు కదండి, అది మీకు బ్రౌన్లో డార్క్, కొన్ని బ్రౌన్లో బ్రిక్ కలర్లో కూడా కొన్ని కలర్స్ మారుతూ ఉంటాయి కదా, లైట్ అండ్ డార్క్ షేడ్స్, ఆ బ్రిక్ కలర్ వస్తుంది, రస్ట్ షేడ్ అంటారు కదా అదండి. మధ్యలో ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ మీద మధ్యలో మొత్తం ప్లెయిన్ కాకుండా షిబోరి వచ్చిందండి. పైన కింద మీకు బార్డర్, టూ సైడ్స్ బార్డర్ వచ్చి రస్ట్ షేడ్ వచ్చిందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, అంటే డిఫరెంట్గా ఉంది. ఇది మీకు జూమ్ చేసినప్పుడు వేరే కలర్ కనిపిస్తుంది, అది కాదు, నేను చూపిస్తాను మీకు. పళ్ళు ఆలివ్ గ్రీన్ అండి. ఇది కరెక్ట్ కలర్ అండి, ఇది correct colour. Next one mustard yellow shade వచ్చిందండి. ఇది కనకాంబరం పింక్ అండి. పైన ఇది కూడా ఫుల్ క్రాస్ వస్తుంది. కనకాంబరం పింక్కి మస్టర్డ్ ఎల్లో, కుర్చీ పెరిగిన కొద్ది పెరుగుతుంది కదా రేజింగ్, ఆ మోడల్ అండి. ఫుల్ క్రాస్ ఆరెంజ్ షేడ్ వచ్చింది, కనకాంబరం ఆరెంజ్ మిక్స్ అలా వచ్చిందండి. ఇది పళ్ళు స్టార్టింగ్ ఇలా ఉంది, ఇలా రైజ్ అవుతూ ఉంటుంది. మీకు ఒక్కొక్క చీరని చాలాసేపు చూపిస్తున్నానండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకొని. వీడియోలో కరెక్ట్ కలర్స్ వస్తున్నాయండి, మీకు పిక్స్ మాత్రం కరెక్ట్ కలర్ రావండి ఒకవేళ నేను తీసి పెట్టినా కూడా. సో దానికోసం అందరు మళ్ళీ అందరికీ పిక్స్ అంటే నాకు ఇబ్బంది అవుతుంది. ఆలివ్ గ్రీన్కి సపోటా కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్ అంటాం కదా, సపోటా కలర్, ఆ కలర్ అండి ఆలివ్ గ్రీన్. ఇది కరెక్ట్ కలర్ ఉందండి, ఇప్పుడు వీడియోలో కరెక్ట్ కలర్ ఉంది, ఇదే కలర్ ఉంటుంది శారీ. అంటే ఒకవేళ నేను మీకు చెప్పేటప్పుడు కలర్ కొంచెం మీకు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు అనుకుంటాం కదా, అలా మార్ మారితే మాత్రం ఓకే, కానీ శారీ మాత్రం కరెక్ట్గా కనపడుతుందండి. పళ్ళు ఇది ఓవరాల్ లుక్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లాక్ బాతిక్ శారీస్ అండి, హండ్రెడ్ కౌంట్ అండి శారీస్ ఇవి. ఇది బ్లూ, మీకు బార్డర్ బ్లూ బార్డర్ వస్తుంది. ఇదిగోండి క్వాలిటీ ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, బాగుంటుందండి క్వాలిటీ. ఆల్రెడీ నా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ రివ్యూ క్లాత్ క్వాలిటీ బాగుందండి, కలర్స్ బాగున్నాయని చెప్పారండి. Thank you అండి, thank you so much.
మీకు ఇదంతా లైట్ కలర్ చూపిస్తున్నాను, ఒకసారి జూమ్ లాంగ్. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్ అండి. ఇది ఆలివ్ గ్రేకి గంధం ఎల్లో అండి, గంధం ఎల్లో బార్డర్. ఇందాక మనం ఇదే గ్రీన్కి రస్ట్ షేడ్ చూసాం కదా, ఇది గంధం ఎల్లో. ఇది ఒక ఎల్లో అనమాట. ఈ షేడ్ మీకు రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తే వేరియేషన్ తెలుస్తుంది, చూపిస్తాను ఒక నిమిషం. ఇదిగోండి బ్లౌజ్కి ఇది పళ్ళు అండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా ఆల్రెడీ సేల్ అయినాయి అండి. ఇదిగోండి, ఇది ఆలివ్ గ్రీన్లో ఇది లైట్ అండి, గ్రేయిష్ వచ్చింది, ఇది గ్రీన్ వచ్చింది. గ్రీన్కి రెస్ట్ షేడ్, అది గ్రేకి గంధం ఎల్లో వచ్చిందండి. ఈ రెండు వేరియేషన్స్ తెలుస్తున్నాయి కదా, మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చండి. ఇది డార్క్కి కొంచెం డార్క్ గ్రీన్, ఇదేమో గ్రే అండి, ఆలివ్ గ్రే, ఆలివ్ గ్రీన్. ఇది ఉల్లిపొట్టు కలర్కి సీ గ్రీన్ బార్డర్ అండి, మ్యాంగో డిజైన్ వచ్చింది, సీ గ్రీన్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది ఉల్లిపొట్టు కలర్, సపోటా కలర్ అంటాం కదా అదనమాట. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలరేనండి ఇప్పుడు కనిపించేది. సీ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి బ్లాక్ బాతిక్ శారీస్ అండి, హండ్రెడ్ కౌంటు. మీకు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ నెంబర్. మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి కాస్ట్కి అండ్ డీటెయిల్స్ ఏది కావాలన్నా ఒకసారి వాట్సాప్ చేయొచ్చండి. ఇది గ్రీన్, సీ గ్రీన్లో డార్క్ అనమాట. ఇది గ్రీన్ లాగా వచ్చింది మీకు, బాటిల్ గ్రీన్ కాదు కానీ సీ గ్రీన్, డార్క్ గ్రీన్ అనమాట. బాటిల్ గ్రీన్ షేడ్ వచ్చింది. ఫుల్ క్రాస్ అండి. ఇది కూడా కుర్చీ పెరిగిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది, రేజింగ్ అనమాట. స్టెప్ బై స్టెప్ మీకు కుర్చీ పెరిగి పైన అంతా ప్లెయిన్ కాకుండా షిబోరి వచ్చింది. ఇలా ఉంటుంది శారీ మొత్తం, సీ గ్రీన్ డార్క్ అనమాట. ఇది light and dark green first one sari చూపించా కదండి. ఇగోండి ఇందులో ఇప్పుడు ప్రస్తుతానికి నా నా చేతి కింద ఉన్నాయి చూపిస్తున్నాను. టూ శారీస్ మొత్తం ఫైవ్ సిక్స్ అట్లా వేస్తామండి శారీస్ మేము, ఇంకా అవైలబిలిటీలో ఉంటాయి. ఇది ఆరెంజ్కి బ్లూ, బ్లూ కూడా మంచి రాయల్ బ్లూ అదే అంటారు కదా, అలా కాకుండా మంచి గ్రేష్ బ్లూ వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఆరెంజ్కి బ్లూ, మధ్యలో అంతా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ఇది బ్లూకి ఎల్లో అండి, ఎల్లో కూడా గంధం ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అంటాం కదా ఆ షేడ్ అనమాట. ఇది బ్లూ, ఇదే కలర్ కాంబినేషన్ అండి శారీ.
ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ. ఇందాక ఆలు గ్రీన్ రస్ట్ షేడ్ చూపించాను కదండి, ఇదిగోండి అందులో త్రీ శారీస్ ఇంకా ఉన్నాయండి. మీకు ఎన్ని కావాలన్నా అన్ని అవైలబిలిటీలో దొరుకుతూ ఉంటాయండి. మీకు ఒకవేళ టూ త్రీ కావాల్సి వచ్చిన సేమ్ కలర్స్ ఒకసారి నన్ను అడగండి అనమాట, చెప్తాను. ఇది ఆరెంజ్, ఆరెంజ్లో కూడా మీకు బ్రిక్ కలర్ షేడ్లా వస్తుందండి. ఇది కాదు, లాంగ్లో చూపిస్తాను కరెక్ట్ కలరు. ఆరెంజ్లో కూడా మరీ సింధూర ఆరెంజ్ కాకుండా బ్రిక్ కలర్ బ్రిక్ కలర్తో వచ్చిన ఆరెంజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. కింద మీకు బద్దీ వస్తుంది, షిబోరి బద్దీ వస్తుంది. ఇది ఇది కరెక్ట్ కలర్ అండి, ఇది ఇప్పుడు కరెక్ట్. వైట్కి ఇది half border, why grape colour అంటాం కదా అట్లా వచ్చిందన్నమాట. దానిలో లైట్ గ్రేప్ కలర్లో లైట్ అనమాట, చాలా బాగుంది, కొత్త కలర్ అండి. ఇప్పుడు మనం బాతిక్ చేసినప్పుడు లాస్ట్ టైం కానీ అంత బిఫోర్ లాస్ట్ ఇయర్ అట్లా లాస్ట్ టైం చేసినప్పుడు కానీ కలర్ చేయలేదన్నమాట. ఇప్పుడు కొత్త కలర్, వైట్కి పైన షిబోరి వస్తుంది, బార్డర్ వచ్చింది. ఇదిగోండి దానిలోనే సేమ్ కాఫీ కలర్ ఉంది, అదే ప్యాటర్న్ మీకు పైన షిబోరి కింద బార్డర్ వస్తుంది. ఇదేమో లైట్ గ్రేప్ వైన్లో లైట్, ఇది కాఫీ కలర్ అండి. రెండు పీసులు ఉన్నాయి. కాఫీ కలర్ కావాలంటే కాఫీ కలర్ తీసుకోవచ్చు, లైట్ గ్రేప్ కలర్ అన్నా తీసుకోవచ్చు అండి. ఇది టూ కలర్స్ ఉన్నాయి దీనిలో మీకు. ఇది వైట్కి గ్రే కలర్, స్లేట్ కలర్కి బార్డరు, స్లేట్ కలర్తో బార్డర్. ఇదిగోండి చూడండి బార్డర్ ఎలా ఉందో, మధ్యలో మొత్తం వైట్ వస్తుంది ప్లెయిన్. లాస్ట్ టైం ఇదే కాంబినేషన్ ఇట్లాగే మీకు గ్రీన్ పెడితే పది మంది అడిగారండి, అవి అయిపోయాయి, ఫైవ్ వేసాం అయిపోయాయి, మళ్ళీ ఫైవ్ రీస్టాక్ ఎప్పుడు అవుతుందని చెప్పలేను. వైట్కి గ్రే కలర్ అండి ఇది. ఇది yellow and violet combination, cross stripes, cross అంటాం కదా అది క్రాస్లో అనమాట. ఒక వైలెట్ ఒక ఎల్లో, ఒక వైలెట్ ఒక ఎల్లో ఉంటుంది. ఒక నిమిషం మీకు కరెక్ట్ కలర్ చూపిద్దామని ట్రై చేస్తున్నాను. ఇది కరెక్ట్ కలరేనండి, వైలెట్ అండ్ ఎల్లో, ఒక ఎల్లో ఒక వైలెట్ ఒక ఎల్లో వైలెట్ వస్తుంది. ఇది కరెక్ట్ కలర్ అండి. ఇది గ్రీన్, పెసర గ్రీన్. పెసర గ్రీన్లో కూడా కలర్ భలే వచ్చిందండి, కలర్ చాలా బాగుంది. ఇదిగోండి బార్డర్, గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇలా ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది, చిన్న బుట్టి కూడా ఎంత బాగుందో డిజైన్ కానీ బుట్టి కానీ. ఇది చాలా చాలా బాగుందండి శారీ. గ్రీన్ ప్లెయిన్ కలర్, ఇందాక బ్రిక్ కలర్తో ఉంది, ఆరెంజ్లోనే బ్రిక్ కలర్ అన్నాం కదా, అది ఇది ఒకటి సింగిల్ కలర్స్ అనమాట.
ఇది వైట్కి బార్డర్ వస్తుంది. నావీ బ్లూ అండి ఇది. వైట్కి నావీ బ్లూ, ఇది కరెక్ట్ కలర్. ఇంత డార్కే ఉంటుంది మీకు, బ్లాక్ కాదు, డార్క్ నావీ బ్లూ ఇదే కలర్ ఉంటుంది, డార్కే ఉంటుంది. ఇది అంతేనండి మీకు మధ్యలో అంతా పైనంతా మీకు plain colour, single side border అనమాట, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. నావీ బ్లూ కలర్ అండి, లైట్ ఉల్లిపొర కలర్కి పీకాక్ డిజైన్తో నావీ బ్లూ కలర్ వస్తుంది బార్డరు. ఇది పళ్ళు. ఇది సరే హాఫ్ బార్డర్ వస్తుంది. ఇది మీకు స్లేట్ కలర్, పైన అంతా షిబోరి వస్తుంది. Slate colour border, slate colour blouse, half border. Whites ఎక్కువ ఇప్పుడు అడుగుతారండి సమ్మర్కి, అందుకే ఎక్కువ వైట్స్ రీస్టాక్ అయ్యాయి. మ్యాంగో డిజైన్. ఇది స్లేట్ కలర్ అండి. అయితే పైన మీకు ఇందాక వైట్కి కదా, ఇది బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి గ్రే కలర్, ఇందాక వైట్కి గ్రే కలర్, ఇది బిస్కెట్ కలర్కి గ్రే కలర్. ఇది లంగావోని స్టైల్ మీకు ఆలివ్ ఆలివ్ గ్రీన్కి మొత్తం out side sari olive green, కుచ్చిళ్ళు వచ్చి కలర్ వస్తుందండి. లైట్ గ్రేప్ కలర్ అన్నాం కదా ఇందాక, ఆ కలర్ అనమాట. ఇది కుచ్చిళ్ళు వస్తుంది. ఇది లంగావోని స్టైల్. అందులో ఇది కొంచెం డార్క్ అండి గ్రేప్ కలర్లోనే. ఇవి కొన్ని చెప్పలేకపోతున్నామండి కలర్స్, ఎలా అంటే మీకు డైయింగ్ కలర్స్ కదండి, కొన్ని స్ట్రైట్ లైన్స్. ఇది red and grey, cross stripes అండి. ఒక గ్రే ఒక రెడ్, ఒక ఒక గ్రే ఒక రెడ్ ఇలా వస్తుంది. Green and pink, pink కూడా మరీ ఈ పింక్ కాకుండా రెడ్డిష్ పింక్ వచ్చిందండి, బాగుంది, చాలా బాగుంది గ్రీన్ అండ్ పింక్. మీకు రెడ్ లా కూడా కనిపిస్తుంది అనమాట, రెడ్ రెడ్ షేడ్తో ఉన్న పింక్ అనమాట ఇది, గ్రీన్ అండ్ పింక్. ఇది బ్లూ అండ్ వైలెట్. అసలు ఇది ఎవరికి నాకైతే ఎంత నచ్చేసింది, అంత బాగుందండి కాంబినేషన్ మాత్రం. రత్నావళి బ్లూకి వైలెట్ బార్డర్ అండి.
మీకు ఇందాక క్రా నిలువు స్ట్రైప్స్ అలా గ్రేప్ కలర్ లాగా అని చూపించాం కదా, అది అదే మీకు వైట్కి బార్డర్ అండి. ఇందాక లంగావోణిలో చూసారు, నిలువు స్ట్రైప్స్ లైన్లో చూసారు కదా, ఇది బార్డర్, అదే కలర్ బార్డర్ వస్తుంది. ఇది వైట్కి క్రాస్ స్ట్రైప్స్ అండి, గ్రే కలర్. మీకు గ్రే కలర్లో కూడా మళ్ళీ షిబోరి లాగా వచ్చి టూ కలర్స్తో వచ్చినట్టు వచ్చిందండి ప్రింట్. చూడండి, అందుకే లుక్ వచ్చిందండి దానివల్ల బాగా. ఇది బ్లూకి లైట్ కలర్, లైట్ ముక్కుపోవడం కలర్లా వచ్చింది అన్నమాట. సపోటా ఉల్లి పొట్టు కలర్లా వచ్చింది, ఉల్లి పొట్టు కలర్ అండి బ్లూకి లైట్ ఉల్లి పొట్టు కలర్. నెక్స్ట్ వైట్కి గ్రీన్, పెసర్ గ్రీన్ అండి. వైట్కి హాఫ్ బార్డర్ ఇట్లా షిబోరి వచ్చింది, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో బద్ది వచ్చిందనమాట. ఒక అంగుళం బద్ది మీకు ఇలా వస్తుంది. క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఇది హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ అండి. వైట్కి హాఫ్ బార్డర్, ఇది బ్లౌజ్ అలా వస్తుంది. మరి పైన అంతా ప్లెయిన్ వైట్ అనమాట. ఓకేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూసి ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో దానికోసం తప్పకుండా కలెక్షన్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి షిప్పింగ్ ఛార్జీ. ఓకే అండి, ఇది ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి నైన్ మంత్స్ అయిందండి. మీ ఆదరణ చాలా చాలా బాగుందండి. ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.